Warangal జిల్లా అభివృద్ధి పనులపై సమీక్ష సమావేశ కార్యక్రమానికి విచ్చేస్తున్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. మీ జక్కుల రవీందర్ యాదవ్, 62వ డివిజన్ కార్పొరేటర్, GWMC Kazipet. Warangal, Hanamkonda జిల్లాల్లో CM REVANTH REDDY ఈ నెల 28 శుక్రవారం పర్యటించనున్నట్లు మంత్రులు కొండా సురేఖ, సీతక్క తెలిపారు. హన్మకొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో రాష్ట్ర దేవాదాయ, అటవీ, పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖ, రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సీతక్క, మేయర్ గుండు సుధారాణి, ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి, నాగరాజు, రేవూరి ప్రకాష్ రెడ్డి, కడియం శ్రీహరి, వరంగల్ హన్మకొండ కలెక్టర్లు సత్య శారదాదేవి, ప్రావీణ్య, జీడబ్ల్యూఎంసీ కమిషనర్ అశ్విని తానాజీ వాకడే, పలువురు అధికారులు తదితరులు పాల్గొన్నారు. సమావేశంలో మంత్రులు మాట్లాడుతూ CM REVANTH REDDY హైదరాబాద్ నుంచి వరంగల్కు చేరుకొని పలు కార్యక్రమాల్లో పాల్గొంటారని, అనంతరం ఉమ్మడి వరంగల్ జిల్లా అభివృద్ధి హన్మకొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించే సమీక్ష సమావేశంలో పాల్గొంటారని తెలిపారు. సీఎం పర్యటన నేపథ్యంలో ప్రోటోకాల్ను జాగ్రత్తగా పర్యవేక్షించడంతో పాటు ఎలాంటి లోటుపాట్లు తలెత్తకుండా పకడ్బందీగా వ్యవహరించాలని వారు అధికారులను ఆదేశించారు.
ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అధికారికంగా ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారి వరంగల్ పట్టణానికి వేంచేస్తున్న సందర్భంలో రేపు వారు చేపట్టబోయే కార్యక్రమాలకు సంబంధించి ముందే ప్రిలిమినరీ మీటింగ్ ఒకటి కండక్ట్ చేసి అధికారుల ద్వారా ఫీడ్బ్యాక్ తీసుకొని రేపు వారి ముందు ఈ జిల్లాకు సంబంధించిన, అంటే కుడా లిమిట్స్ వరకే, కుడా లిమిట్స్కి సంబంధించిన సమస్యలను మరి అక్కడి నుంచి మాకు సీఎంఓ నుంచి కొన్ని ఎజెండా ఐటమ్స్ రావడం జరిగింది. వాటి మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ తయారు చేస్తూ మరి వాటికి ఉన్నటువంటి సమస్యలు ఏంటి, వాటికి కావాల్సినటువంటి ఫండ్స్ ఏంటి, ప్రభుత్వం నుంచి మాకు అందవలసిన సహాయం ఏంటి, ఇవన్నీ కూడా వివరంగా మేము ఈరోజు డిస్కస్ చేసుకోవడం జరిగింది. రేపు ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఈరోజు వారు ఇచ్చిన ఎజెండాలోని ఐటమ్స్ని ప్రతి ఒక్కటి కూడా వివరంగా ముఖ్యమంత్రి గారు నోటీస్కు తీసుకుపోవడం జరుగుతుంది. ముందుగా ముఖ్యమంత్రి గారు 1 వరకు 12కి అక్కడ స్టార్ట్ అవుతారు హైదరాబాద్ నుంచి. 1 వరకు టెక్స్టైల్ పార్క్లో ల్యాండ్ అవుతారు. టెక్స్టైల్ పార్కులో అక్కడ ఉన్నటువంటి పనులను పరిశీలించి మరి దాని గురించి పూర్తిగా అక్కడ అవగాహన పరుచుకున్న తర్వాత అక్కడ కొంత ఫోటో ఎగ్జిబిషన్ కానీ ప్లాంటేషన్ అనేది 2 కార్యక్రమాలు పెట్టాము. ఆ తర్వాత బై రోడ్ వారు వస్తూ వస్తూ మరి మన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ దగ్గర ఆగి ఆ హాస్పిటల్లో జరుగుతున్న పనులు కానీ ఎందుకు మరి ఆలస్యం అవుతా ఉంది, ఎంత త్వరగా దాన్ని ఓపెనింగ్ చేసి మరి ప్రజలకు అంకితం చేయాలనే విషయం మీద కన్సర్న్డ్ ఏజెన్సీ వాళ్ళతోటి మాట్లాడి తెలుసుకొని మరి ఆ తర్వాత డైరెక్ట్గా ఇక్కడ కలెక్టర్ ఆఫీస్కి వచ్చి ఇక్కడ రివ్యూ ఏర్పాటు చేసి ఈ ఎజెండా ఐటమ్స్ మీద వారు రివ్యూ చేసినాక వారు నిర్ణయాలు తీసుకొని, ముఖ్యంగా గతంలో ఎలక్షన్ సమయంలో వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, హైదరాబాద్ తర్వాత అతిపెద్ద నగరము వరంగల్, రెండవ రాజధానిగా దీన్ని అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో మేము ముందుకెళ్తా ఉన్నాము. దీనికి inner ring road, outer ring road, అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, ఒక స్మార్ట్ సిటీగా డెవలప్ చేయాలి, ఇండస్ట్రియల్ కారిడార్గా డెవలప్ చేయాలి అని, మరి అదేవిధంగా మహిళలకు కూడా ఉపాధి కల్పించే విధంగా ఇక్కడ మేము చర్యలు తీసుకుంటాము. ఈ విధంగా అన్ని రకాల వరంగల్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపిస్తామనేటువంటి మాట మాట్లాడారు. దీనికి లింక్గా ఉన్నటువంటి జిల్లాలు ఇటు ఖమ్మం కానీ ఇటు కరీంనగర్ సైడ్ కూడా వారు డెవలప్మెంట్ చేయాలనేటువంటి ఒక మంచి ఆలోచనతోటి ముఖ్యమంత్రి గారు ఉన్నారు. కాబట్టి మొన్న మొన్ననే ఎలక్షన్స్ వరకు, మొన్నటి వరకు కూడా ఎలక్షన్స్ కోడ్ ఉండడం వలన కొంత మా పరిపాలనకు గ్యాప్ వచ్చినా కూడా ఎలక్షన్స్ అయిన వెంటనే అందరం కూడా మళ్ళీ మా పనుల్లో విధుల్లోకి మరి ఎంటర్ అయి మా మా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా మేము ముఖ్యమంత్రిని కోరిన వెంటనే ముందుగా వరంగల్ కార్పొరేషన్ మీటింగ్ కండక్ట్ చేస్తే ఇక్కడ ఒకసారి దిశానిర్దేశం చేసినట్టయితే, ఒక ఫైనల్ మాస్టర్ ప్లాన్ అంటూ ప్రిపేర్ చేసినట్టయితే దశల వారీగా ఈ యొక్క కుడా లిమిట్స్ కానీ వరంగల్ పట్టణాన్ని కానీ అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోయే అవకాశం ఉంటుందని చెప్పి వారు కోరిన మీదట రేపు సమయం ఇచ్చి రావడం జరుగుతూ ఉంది.